నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ప్రజల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని, తాగునీటి సాగునీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఇక కాంగ్రెస్ బీజేపీలు రెండూ ఒకటేనని, బీజేపీ అభ్యర్థిని గెలిపించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఎవరికి తెలియని డమ్మీ అభ్యర్థిని బరిలోకి దించారన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్లో మండల బీఆర్ఎస్ బూత్ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ హాజరై ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ఘనత సాధించిందని బీఆర్ఎస్ ప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలిచ్చి ఐదు హామీలు ప్రవేశపెట్టమని గొప్పలు చెప్పుకుంటున్నారని, నాలుగు నెలల కాంగ్రెస్ పాలన పట్ల అన్ని వర్గాల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుందన్నారు. బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం పది సంవత్సరాలలో తెలంగాణకు ఏమీ చేయలేదని, బీజేపీ నరేంద్ర మోదీ రామమందిరం కట్టించి దేవుళ్ల పేరుతో ఓట్లు రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మోటార్లు కాలకపోతుండే, ఈ కరెంటు సమస్య రాకపోతుండే, కేసీఆర్ ఉంటే తప్పకుండా పరిస్థితి బాగుంటుండే అనే మాట ఇలా మనం అనుకోవడం కాదు, రాష్ట్రంలోని మహిళలు, రాష్ట్రంలోని రైతులు ఎక్కడికి పోయినా అదే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. చాలా పెద్ద ఎత్తున హామీలు, బస్సు ఫ్రీ, తులం బంగారం ఫ్రీ, స్కూటీలు కొనిస్తా, రైతులకు రెండున్నర రెండు లక్షల రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మొదటి సంతకమే పెడతా, క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా, కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ కౌలు రైతులకు ఏం చేయలే, నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా, కేసీఆర్ రైతు కూలీలకు ఏం చేయలే, నేను నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా. ఇట్లా ఒకటి రెండు కాదు, చార్ సో బీస్ హామీ.